గరుడవారధిపై సూచిక బోర్డులు ఏర్పాటు చేసి డివైడర్ల మధ్యలో మొక్కలు నాటి పచ్చదనం పెంచి చక్కగా నిర్వహణ చేయాలని Tirupati smart city managing director, నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య స్మార్ట్ సిటీ అధికారులు, ఆప్కాన్ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనుల పురోగతిపై గురువారం అధికారులు, ఆయా సంస్థల ప్రతినిధులతో మేనేజింగ్ డైరెక్టర్ సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. గరుడవారధి, ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ తదితర ప్రాజెక్టుల పురోగతిని ఆయా సంస్థల ప్రతినిధులు వివరించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మాట్లాడుతూ గరుడవారధి రోడ్ల నిర్వహణ బాగా ఉండాలని, అలాగే ప్రమాదాలు జరిగే ప్రాంతంలో సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. గరుడవారధి క్రింద డివైడర్ల మధ్య కూడలిలో పచ్చదనం పెంచేలా మొక్కలు నాటాలని ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పనులు త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. నగరంలో ఏర్పాటు చేస్తున్న సీసీ కెమెరాల పనులు డిసెంబర్ నెలలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో deputy commissioner Amaraiah, smart city G M Chandramouli, superintendent engineer Shyamasundar, E E Ravi తదితరులు పాల్గొన్నారు.